Praise the Lord. mikkilinenaru తల్లి జపము దేవమాతకు అత్యంత ప్రీతిపాత్రమైన జపము. ప్రతిదినము మనము ఈ జపమును చెప్పుకొను అలవాటు చేసుకోవాలి. ప్రపంచమంతటా క్రీస్తువులు ఈ జపమును బహుప్రీతితోనూ భక్తితోనూ చెప్పుకుంటారు. క్రీస్తు శకం 1153వ సంవత్సరమున పునీత బెర్నార్డ్ అను పుణ్యాత్ముడు ఈ జపమును వ్రాసినట్లు చరిత్ర తెలుపుతుంది. బెర్నార్డ్ మరియమాతపై మహాభక్తి గౌరవములు కలవాడు. ఆమెకు మిక్కిలి ప్రియమైనవాడు. బెర్నార్డ్ తన చిన్న ప్రాయమందే ఇహలోక సౌఖ్యాలను విడిచి పేదవారికి, చెరసాలలో నుండి వారికి సేవ చేయుటకు దృఢముగా నిశ్చయించుకున్నారు. ముఖ్యంగా మరణశిక్ష పొందిన వారిపై జాలిపడి వారి ఆత్మ రక్షణకై మిక్కిలిగా కృషి చేయుచున్నారు. ప్యారిస్ నగరమందు ఉరిశిక్షకు పోవు వారిని సందర్శించి దేవుని గూర్చి వారికి బోధించి వారి చివరి గడియలోనైనా తమ పాపములకు పశ్చాత్తాపపడి దేవునితో ఐక్యమగునట్లు వారికి చెప్పి ఒప్పించుతూ ఉండేవాడు. ఆఖరున మిక్కిలి నెనరుగల తల్లి అను మధురమైన జపమును వారి చేత చెప్పించుచూ ఉండేవాడు. ఆ జపమును అనేక దేశములకు పంపారు. ఈ మధురమైన జప ప్రభావము చేత అనేకులు తిరుసభలో చేరారు. ఒకనాడు బెర్నార్డ్ ఒక ఖైదీని దర్శింపబోయారు. ఆ ఖైదీకి మరణదండన విధింపబడింది. ఇక 2-3 రోజులలో అతడు మరణించాలి. అప్పుడు బెర్నార్డు ఆ ఖైదీకి దేవుని గూర్చి, పాపము పశ్చాత్తాపముల గూర్చి బోధించి వాని పాప పరిహారమునకై ప్రార్థించి వానిని కూడా నిండు దుఃఖముతో ప్రార్థించమన్నారు. కానీ ఎన్ని ప్రార్థనలు చెప్పించినా పలకలేదు, ఉలకలేదు. ఆఖరున బెర్నార్డు మరియమ్మ గారిపై నమ్మకముంచి మిక్కిలి నెనరుగల తల్లి మీ శరణు గోరి అను ప్రార్థనను ప్రారంభించాడు. వెంటనే ఆ ఖైదీ తల్లి అని కన్నీరు కార్చుచు ఆ మరియమాత జపమును పశ్చాత్తాప హృదయుడై ప్రార్థించాడు. ప్రార్థన ముగిసిన వెంటనే అతడు ఒక గురువును పిలిపించుకొని తన పాపములకై పశ్చాత్తాపపడి మంచి పాప సంకీర్తనము చేశాడు. దేవునితో సమాధాన చిత్తుడై ఉరితీయబడి మంచి మరణం పొందాడు. మిక్కిలి నెనరుగల తల్లి అను ఈ మధురమైన జపము ప్రపంచమంతటా మిక్కిలి ఫలవంతమగు జపముగా వ్యాపించి ఉంది. కన్యమరియమ్మ గారికి అతి ప్రియమైన ఈ జపమును భక్తితో చెప్పి అనేకులు తమ వేదనల యందు దేవమాత సహాయమును పొందుచూ ఉన్నారు. అనేక మంది పాపులు ఆమె శరణు గోరి తమ జీవితములను చక్కదిద్దుకొని దేవునికి ప్రియులై సమాధానముతో మంచి మరణం పొంది రక్షింపబడ్డారు. ఆమేన్.